హాయ్ ఫ్రెండ్స్, బంగారం ధరలు నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ స్వల్పంగా పెరిగాయి. ఇక మనం వివరాలకు వచ్చినట్లయితే నేను మీ రెడ్డి mittapalli. ఇవాళ ధరకు వచ్చే జూలై 4, 2024 సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 272 రూపాయల 3 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 456 రూపీస్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతం ఒక గ్రామ్ ధర 23 దినార్ల 424 రూపీస్గా ఉంది. అదే మన భారతదేశంలోని బంగారం విషయానికి వచ్చినట్లయితే 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా 65 రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 6,700 రూపాయలుగా ఉంది. 24 క్యారెట్ల బంగారం కూడా గ్రామ్ పాయింట్ సుమారుగా 71 రూపాయలు పెరగడంతో ప్రస్తుతం ఒక గ్రామ్ ధర 7,309 రూపాయలుగా ఉంది. అదే మన భారతదేశం వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర కూడా నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా 1 రూపాయి 50 పైసలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 97 రూపాయల 50 పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్లకు సంబంధించిన అప్డేట్స్.